Malkajgiri parliamentary నియోజకవర్గం నుంచి మన eatala Rajender గారు పోటీ చేస్తున్నందుకు చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఆ eatala Rajender గారు ఒక మంచి నాయకుడు. ప్రజలలో అతనికి ఉన్నటువంటి అభిమానం గురించి నాకు బాగా తెలుసు. నేను కూడా డైరెక్ట్గా నేను బీజేపీకి ఒక మంచి అభిమానిని. నరేంద్ర మోడీ గారి నాయకత్వం అంటే కూడా నాకు చాలా అభిమానం ఉన్నది. అలాంటి నాయకులే కావాలి మనలాంటి వాళ్ళకు. భవిష్యత్ భారతదేశాన్ని ముందడుగేయాలంటే నరేంద్ర మోడీ లాంటి వారు మనకు ఇక్కడ స్టేట్లో మన eatala Rajender లాంటి వాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇది మా మల్కాజ్గిరి పార్లమెంటు eatala Rajender గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఆయన ఎవరు వచ్చినా ఆపదలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటాడు అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. మన పార్లమెంట్కి అందరూ కష్టపడి పనిచేయాలి. మనకి ఈయన గెలిపించుకుని మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని నా విన్నపం. అలాగే వ్యాక్సిన్ టైంలో, కరోనా టైంలో వ్యాక్సిన్ అందరికీ అందించారు మోడీ గారు. ఇది సనాతన ధర్మం మనం కాపాడుతుంది. కాపాడేది ఇది బీజేపీ పార్టీ ఒకటే, మిగతా వాళ్ళు ఎవరూ కాపాడలేరు. సో మన మోడీ గారు గిఫ్ట్గా ఇవ్వాలని, మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిని చేయాలి అని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలక్షన్లో శ్రీ మన eatala Rajender గారు ఎంపీగా నిలబడుతున్నారు. వారు ఎప్పటి నుంచో రాజకీయంలో ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళు ఒక మంచి వ్యక్తి. అతను అందరినీ కలుపుకోలుకుపోతూ ఉంటున్నారు ఆయన. ఇప్పటిదాకా గత 20 ఏళ్ళ నుంచి 20-30 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను ఆయన. నేను చాలాసార్లు నేను కలవటం కూడా కలిసింది ఆయన్ని. కానీ ఇప్పుడు ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే, eatala Rajender గారు గెలిచి ఇక్కడ నిలబడి గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ ఉంటుంది బాగా. 400 పైసలకు మనకి సీట్లు రావాలి. అది అంటే అప్పుడు మనం ఏమైనా కానీ పార్లమెంట్లో కానీ ఎక్కడ దిగువ సభలు కానీ ఎగువ సభలో కానీ మనం ఫైట్ చేయడానికి చాలా బాగుంటుంది, మన మెజారిటీ ఉంటుంది బాగా. అది కాకుండా నరేంద్ర మోడీ గారు అంటే నేను చాలా లైక్ చేస్తాను. ఎందువలన అంటే మన పిల్లల్ని ఫారిన్ కంట్రీస్లో చదువుకుంటాను యుద్ధంలో కూడా వాళ్ళని రక్షించి తీసుకొచ్చారు. ఇండియా అంటే ప్రతి ఒక్కరికి ఒక విధమైన మంచి అభిప్రాయం క్రియేట్ చేశారు ఆయన. ఈవెన్ దో పాకిస్తాన్ వాళ్ళ పిల్లలు కూడా మన జెండా పట్టుకొని వాళ్ళ కంట్రీకి వాళ్ళు వెళ్ళారు. ఇది అందువల్ల ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే, నా అభిప్రాయము నరేంద్ర మోడీ గారిని గెలిపించాలంటే మూడోసారి ప్రైమ్ మినిస్టర్ చేయాలి. ఆయన ప్రైమ్ మినిస్టర్ కావాలంటే మనందరం మన వంతు సహాయం మనం చేయాలి, ఓట్లు వేయించడం ఇవన్నీ చేయించడం చేయాలి. అదేవిధంగా అదే మన eatala Rajender గారు గెలిస్తే నరేంద్ర మోడీ గారి సపోర్ట్ ఉంటుంది. కాబట్టి దీనిని అందరూ దృష్టిలో ఉంచుకొని రాబోయే ఏదైనా కానీ కరోనా కానీ ఏదైనా కానీ ఎవ్రీథింగ్ ఆయన ఫార్వర్డ్ అయ్యి ముందు ప్రతిదీ ఏదైనా చేస్తున్నారు. కాబట్టి ఆయన ఆయన అభ్యర్థిత్వాన్ని మనం సపోర్ట్ చేయాలి.
పార్లమెంటు ఎలక్షన్స్ రావడం మొదలు కాగానే మరియు ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంటు ఈటల రాజేందర్ గారికి ఇవ్వడంగానే ప్రజలందరూ కూడా ఉద్యమకారుడికి గుర్తించిర్రు. భారతీయ జనతా పార్టీ అని ప్రజల్లో గుర్తించిర్రు పార్టీ. ఈ పార్లమెంట్ స్థానాన్ని ఈటల రాజేందర్ గారికి ఇవ్వడమే కరెక్టు అని ప్రజలు కోరుకుంటున్నారు. అలానే పైన నరేంద్ర మోడీ గారు చేసే పనులను మరియు ఇక్కడ ఈటల రాజేందర్ గారు ఇంతకుముందు చేసిన మంత్రిగా ఉన్నప్పుడు పనులు చేసిన గుర్తిస్తున్నారు ప్రజలు. రానున్న రోజుల్లో వారికి ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ వారు ఈ పార్లమెంట్ స్థానం గెలిస్తే ఈ మల్కాజ్గిరి పార్లమెంటు ఇంకా అభివృద్ధి చెందుతుందనేసి ప్రజలందరూ కూడా కోరుతున్నారు.